Hi friends, welcome back to my channel. Nuvvunte Naa Jathaga serial ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఇప్పుడే ఇక్కడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకైతే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే ఇక భ్రమరాంబ ఇంట్లో అందరికీ కూడా మిథున దేవ ఇద్దరు వస్తున్నారు అని చెప్పి చెప్పగానే బండి దిగి ఇక ఇద్దరు కూడా ఇంటికి వస్తారు. ఇంటికి వచ్చిన మిథునను చూసి కుటుంబ సభ్యులందరూ కూడా ఇక చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక మిథున వాళ్ళ చెల్లి వచ్చి, అక్క నువ్వు బర్త్డేకి లేవని నాన్న రూమ్లోకి వెళ్ళిపోయి బర్త్డే కూడా చేసుకోని అంటున్నారు అని చెప్పి చెప్పడంతో ఇక మిథున అయితే లోపల డాడీ ఏం చేస్తున్నారని చెప్పి లోపలికి వస్తుంది. ఇక ఇంతలోనే ఇక హరివర్ధన్ అయితే ఇక ఫొటోస్ అన్నీ చూస్తూ ఉంటాడు. మిథున చిన్నప్పుడు ఫొటోస్ చూస్తూ లోపల, అమ్మా మిథున ఎక్కడ ఉన్నావమ్మా, ప్రతి సంవత్సరము కూడా పన్నెండు గంటలకి నా బర్త్డేకి మరీ దగ్గరకు వచ్చి విష్ చేసేదానివి, ఏమైపోయావమ్మా మిథున అని చెప్పి ఎమోషనల్గా ఏడుస్తూ ఉంటారు. ఇక ఇంతలోనే మిథునని గుమ్మం దగ్గర చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. నాన్న అని చెప్పి లోపలికి వస్తుంది మిథున. అమ్మ మిథున నువ్వేనా నువ్వేనా మిథున అని చెప్పి అనగానే, నేనే నాన్న, మీ బర్త్డే కాబట్టి విష్ చేయడానికి వచ్చాను అని చెప్పి అనగానే, అమ్మ నా బర్త్డే నీకు గుర్తుందా అమ్మ అనగానే, నేను ఎలా మర్చిపోతాను నాన్న, నేను ఎప్పటికీ మర్చిపోలేంది మీ పుట్టినరోజు, మిమ్మల్ని మీ బర్త్డేని నేను ఎందుకు మర్చిపోతాను చెప్పండి నాన్న అని చెప్పి ఇక ఏడుస్తూ దగ్గరికి రాగానే ఇక దగ్గరికి తీసుకొని ఇక హత్తుకుంటాడు హర్షవర్ధన్. ఇక నా కోసం వచ్చావా అమ్మ నువ్వు అనగానే, అవును నాన్న మీకోసం వచ్చేసాను అని చెప్పి అనగానే కుటుంబ సభ్యులందరూ కూడా ఇక మిథున వచ్చేసింది అని చెప్పి ఇంట్లో అందరూ కూడా హ్యాపీగా ఉంటారు. ఇక అక్కడ మిథునని దింపేసి ఇంటికి వెళ్ళిపోతాడు. ఇక దేవ అయితే దేవ బండి మీద వెళ్తూ ఉంటే లోపల లోపల మిథున మా మిథున మొహం గుర్తు చేసుకుంటూ ఉంటాడు. మిథున ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఇదేంటి నాకు ఒక రకంగా అనిపిస్తుంది, మొన్నటి వరకు ఈ అమ్మాయి ఎప్పుడు వెళ్ళిపోతుందా, ఎప్పుడు కుదిబండలాగా నా నెత్తిన పట్టుకునుంది అని అనుకున్నాను, కానీ దించేసి వస్తుంటే ఏదో గుండెల్లో తెలియని బాధ అని చెప్పి అనుకుంటూ ఇంటికి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక మిథున రాకతో ఇక కుటుంబ సభ్యులందరూ చాలా సంతోషపడిపోతారు. ఇక కేక్ని తీసుకొని వచ్చి మిథున ఇక హర్షవర్ధన్ చేతులకిచ్చి హరివర్ధన్ చేతులకిచ్చి, నాన్న కేక్ కట్ చేయండి నాన్న అని చెప్పి అనగానే ఇక ఏం చెయ్యాలో అర్థం కాదు, నా కూతురు నా దగ్గరికి వచ్చేసింది అని చెప్పి చాలా సంతోషంతో చేస్తానమ్మా, ఖచ్చితంగా కేక్ చేస్తాను, కట్ చేస్తానని చెప్పి కేక్ని కట్ చేసి వెంటనే ఇక మిథున నోట్లో పెడతాడు.
మిథున దగ్గరకు తీసుకొని ఇక వాళ్ళమ్మ, మిథున ఇది కళా నిజమా, మనస్ఫూర్తిగా ఇంటికి వచ్చేసావు, నీ గురించి ఎన్నో లేని నిద్ర లేని రాత్రులు గడిపాము, నువ్వు ఎప్పుడెప్పుడు ఇంటికి వస్తావా అని చెప్పి వెయ్యి కలతో ఎదురు చూస్తున్నాము అని చెప్పి అనగానే ఇంతలోనే ఇక అక్కడికి ఆదిత్య ఆదిత్య వాళ్ళ అమ్మ కూడా బర్త్డేకి వస్తారు. ఒక్కసారిగా ఇక అక్కడ మిథునను చూసి ఆదిత్య షాక్ అయిపోతాడు. మిథున అనగానే ఇక వెంటనే ఇంట్లో వాళ్ళందరూ కూడా రండి అని చెప్పి పలకరించగానే ఇక హర్షవర్ధన్ అయితే చాలా కోపంతో, ఆదిత్య ఏంటి ఇలా వచ్చావు అనగానే, ఏమీ లేదంకుల్, మీ బర్త్డే కదా విష్ చేద్దామని వచ్చాను. ఎవ్రీ ఇయర్ మీ బర్త్డే కోసం మిథున పన్నెండు గంటలకి ఫోన్ చేసేది కదా, అందువల్ల మీ బర్త్డే నాకు కూడా చాలా ప్రీషియస్, అందుకే వచ్చాను స్వయంగా విష్ చేద్దామని అనగానే ఇక వెంటనే అందరూ సైలెంట్గానే ఉంటారు. ఇక దేవా అయితే ఇంటికి వెళ్ళిపోతాడు. మిథున బయటికి తొంగి చూస్తుంది. దేవా బండి కనిపించదు, వెళ్ళిపోయాడన్నమాట అని చెప్పి మనసులో అనుకుంటుంది. ఇక వెంటనే ఇక్కడికి వచ్చేస్తే మిథున వల్ల దేవా వల్ల అమ్మ శారద అలాగే ఇక తో ఇద్దరు కోడల్ని తీసుకుని గుడికి వెళ్తుంది. గుడికి వెళ్ళి వస్తున్నప్పుడు అక్కడ మా ఇక అక్కడ చెప్పడం జరుగుతుంది శారదకి, నువ్వు అనవసరంగా తప్పు చేసావు, ఇంటికి వచ్చిన మహాలక్ష్మి మహాలక్ష్మిని ఇంటి నుంచి పంపించేశారు, మీరు చాలా పెద్ద తప్పు చేశారు, నీ కొడుకు ఇక చక్కగా మారిపోయి అందరిలాగా ఇంటిలో ఉంటూ ఇక మంచిగా బతకడానికి ఒక అమ్మాయిని ఆ భగవంతుడు మీ ఇంటికి పంపిస్తే ఆ అమ్మాయిని ఇంటిలోంచి పంపించేశారు, మీరు చాలా పెద్ద తప్పు చేస్తున్నారు అని చెప్పి చాలా గట్టిగా మాట్లాడడంతో శారద ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక వెంటనే అంటే మిథున ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది, అంటే మిథున ఈ ఇంటికి వచ్చింది ఆ దైవ నిర్ణయం వల్ల అని చెప్పి ఇక లోపల అనుకుంటుంది. ఇంతలోనే ఇద్దరు కోడళ్ళు కూడా అత్తయ్య గారు అని చెప్పి రావడంతో, ఏంటి అత్తయ్య గారు ఎందుకు అలా అయిపోతున్నారు అని చెప్పి అనగానే వెంటనే సూర్యకాంతం, ఏముంది అత్తయ్య గారు, ఈ దేవుడి గుడికి వచ్చినాక ప్రదక్షిణాలు అన్నీ చేయడం కరెక్ట్ కాదు, ఎంతవరకు ప్రసాదం తిన్నామా దండం పెట్టుకున్నామా ఇంటికి వెళ్ళిపోయామా లాగే ఉండాలి అత్తయ్య, అనవసరంగా మీరు లేనిపోనివన్నీ కూడా ఊహించుకుంటారు. ఇప్పుడు మనం ఇంటికి వెళ్ళేటప్పటికి హాయిగా ఇంకా ఇంట్లో ఎవ్వరూ ఉండరు, ఇక మనకి ఎప్పటి నుంచో కుదిబండలాగా ఉన్న మిథున కూడా వెళ్ళిపోయింది కాబట్టి సంతోషంగా ఉండొచ్చు అత్తయ్య అని చెప్పి ఇక చాలా మనసులో ఇక ఒక రకంగా హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఆటోనైతే ఎక్కి ఇంటికి బయలుదేరిపోతారు. ఇంటికి వెళ్ళినా ఇక దేవాకైతే ఎక్కడ చూసినా మిథున గుర్తులే కనిపిస్తూ ఉంటాయి. ఇక ఒక్కసారిగా మిథున మంచం మీద కూర్చున్నట్టు, మిథున వంటగదిలో ఉన్నట్టు, ఇక ఎక్కడ పడితే అక్కడ మిథున జ్ఞాపకాలు ఒకటే వస్తూ ఉంటాయి.
ఇక ఇక్కడికి వచ్చేస్తే అందరూ కూడా చాలా సంతోషంగా ఉంటారు. ఇక మిథున వాళ్ళ అన్నయ్య వదిన ఇద్దరు కూడా పక్కకు వచ్చి, ఏమండి ఇక మన మిథున మన ఇంటికి వచ్చేసింది, ఖచ్చితంగా ఇక మనకి మంచి రోజులే. మిథునని చూస్తుంటే మీకేమనిపిస్తుంది? మెల్లో ఆ రౌడీగాడు తాళి కట్టాడు, అప్పటి నుంచి మిథున పాపం అలానే తాళి ఉంచుకుంది, అది ఎవరు తీసినా ఊరుకోననింది. కానీ ఈరోజు మిథునకి మిథునే ఇంటికి వచ్చింది అంటే మిథున ఆడి బారి నుంచి ఇక బయటపడింది. కాబట్టి మిథున ఇక మూడు ముళ్ళు గురించి ఆలోచించలేదని అర్థమవుతుంది. కాబట్టి ఆదిత్యకిచ్చి మిథునకి పెళ్లి చేస్తే బాగుంటుందేమోనని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మిథున గురించి అన్నీ తెలిసిన ఆదిత్య మిథునకి కరెక్టు. ఇప్పటికి కూడా ఆదిత్య మనసులో మిథున ఉంది అని చెప్పి అనగానే, నువ్వు అన్నది కరెక్టే, కానీ ఇప్పుడు మిథున ఈ రోజే వచ్చింది, అడిగితే ఏమంటుందో ఏమో అని చెప్పి అనగానే, ఏమీ అనదు. ఈరోజు ఇక మావయ్య గారి పుట్టినరోజు సందర్భంగా అందరూ సంతోషంగా ఉన్నారు. ఇలాంటి సంతోషకరమైన విషయం కూడా అందరి ముందు తెలియజేస్తే మిథున మనసులో ఉన్న మాట కూడా బయట పెడుతుంది అని చెప్పి, ఇక ముందైతే మనం మావయ్య గారితో మాట్లాడాలండి అని చెప్పి హర్షవర్ధన్ దగ్గరికి ఇక కిషోర్ భ్రమ భ్రమరాంబ ఇద్దరు కూడా వస్తారు. ఏంటి అని చెప్పి అడగగానే ఇక వెంటనే చెప్తాడు, నాన్నగారు ఈరోజు మిథున మన ఇంటికి వచ్చింది, నాకు చాలా సంతోషంగా ఉంది. కానీ చెల్లి పెళ్ళి మధ్యలోనే ఇక రౌడీ వెధవ తాళి కట్టడం వల్ల చెల్లి పెళ్ళి ఆగిపోయింది. కానీ ఆదిత్య మనసులో మాత్రం మన మిథున మీద ఇంకా ప్రేమ అలాగే ఉంది. మిథునకి మన ఆదిత్యకిచ్చి పెళ్లి చేస్తే ఎలా ఉంటుంది అనగానే ఇక వెంటనే అక్కడికి ఇక మిథున వస్తుంది. అన్నయ్య ఏం మాట్లాడుతున్నావు అన్నయ్య అని చెప్పి అనగానే, అవునమ్మా నీకు ఏదో రకంగా వాడు మెళ్ళో తాళి కట్టాడు, అంత మాత్రానే వాడు నీకు భర్త అయిపోడు. ఈరోజు నీకు అన్నీ తెలుసుకున్నావు, వాడితో నువ్వు ఉండలేకపోయావు, అందుకే వచ్చేసావు. అందుకే నీకు ముందు పెళ్లి జరగాల్సింది ఆదిత్యతోనే కాబట్టి ఆదిత్యకిచ్చి నిన్ను పెళ్లి చేయమని అడుగుతున్నాను, నీ లైఫ్లో నువ్వు సంతోషంగా ఉంటావు అనగానే ఒక్కసారిగా అన్నయ్య అని చెప్పి గట్టిగా అరుస్తుంది. అందరూ షాక్ అయిపోతారు. ఇక వెంటనే ఏమనుకుంటున్నావు అన్నయ్య, నా మెడలో ఈ తాళి కట్టిన నా భర్త ఉండగా నా గురించి మరొకరితో పెళ్ళని ఎలా మాట్లాడుతున్నావు అనగానే ఇక వెంటనే అక్కడ ఉన్న హర్షవర్ధన్ షాక్ అయిపోతాడు. ఇక వెంట హరివర్ధన్ షాక్ అయిపోతాడు. ఇక వెంటనే ఏం మాట్లాడుతున్నావమ్మా, నువ్వు అన్ని బంధాలు తెంచుకునే కదా ఇక్కడికి వచ్చావు అనగానే, లేదు నాన్న, మీరు సంతోషంగా ఉండాలని, మిమ్మల్ని కలవాలని, మీతో టైం స్పెండ్ చేయాలని నాకు అనిపించింది, అందుకే ఇక్కడికి వచ్చాను. మా నాన్నని కలవాలంటే ఏం చెప్పాలి, మా నాన్నతో ఉంటానని ఎవరికి చెప్పాలి, అందుకే నేను ఇక్కడికి వచ్చానని చెప్పాను, కానీ శాశ్వతంగా ఇక్కడే ఉండిపోతానని అనలేదు కదా నాన్న.
మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలి. నా గురించి మీరు ఎంత బాధపడుతున్నారో నాకు తెలుసు. కానీ నా మెడలో తాళిబొట్టు కట్టిన నా భర్త అన్నా కూడా నాకు అంతే గౌరవం నాన్న. నా భర్త పేరుకు రౌడీనే, కానీ అతని మనసు చాలా మంచిది. ఆ మనసు తెలుసుకున్నాను కాబట్టే ఆ ఇంట్లో ఉండాలనుకుంటున్నాను. దయచేసి నా విషయంలో మీరు ఇంకా ఎవరు కూడా ఆలోచించద్దు. నేను మీతో పాటు సంతోషంగా గడపాలన్నా, నా జీవితంలో నేను నా భర్తతో ఉండాలన్నా నాకు మళ్ళీ ఇంకొకసారి పెళ్ళి అనే ఆలోచన అస్సలు మాట్లాడద్దు. నా భర్త మనసు నేను మార్చుకుని నా భర్తతో నేను సంతోషంగా ఉంటాను నాన్న అనగానే మిథున అని చెప్పి గట్టిగా అరుస్తారు హర్షవర్ధన్, హరివర్ధన్. ఇక వెంటనే పక్కనే ఉన్న ఇక మిథున వాళ్ళమ్మ, ఏంటే పిచ్చి పట్టిందా, ఇంటికి వచ్చానన్నావు, హారతి తీసి ఇంటికి తీసుకొని లోపలికి వచ్చాము, పుట్టినరోజు పండగ వేడుకలు ఘనంగా జరుపుకున్నాము, ఇంతలోనే మళ్ళా బాంబు పేల్చి నా భర్త అని చెప్పి వెళ్తున్నావు, గుమ్మం దగ్గరే నిన్ను వదిలేసి ఎంత క కర్కటంగా రెండుసార్లు ఇప్పటికి వెళ్ళిపోయాడు. నిన్ను ప్రేమించట్లేదు, నిన్ను ఒక భార్యగా కూడా చూడట్లేదు, ఒక కుదిబండని వదిలించుకున్నానని అన్నాడు. అయినా కూడా ఇంకా నా భర్త అంటున్నావు, ఇంట్లో మమ్మల్ని అందరినీ విడిచిపెట్టి అక్కడ బ్రతుకుతున్నావు, ఇప్పుడే కదే ఇంటికి వచ్చి ఇక్కడే ఉంటానన్నావు అనగానే, అవునమ్మా అన్నాను, కానీ నేను ఎందుకోసం అన్నానంటే నాన్నగారి గురించి, నాన్నగారు పుట్టినరోజు వేడుక జరుపుకోవాలని, నా వల్ల ఆయన బర్త్డే చేసుకోకుండా బాధపడకూడదని, అలాగే మా నాన్న పుట్టినరోజు నా చేతుల మీదుగా ఎప్పుడు జరుగుతూ వచ్చింది, అలాంటప్పుడు ఈ సంవత్సరం ఆయన చేసుకోకుండా ఉంటారని గుర్తు పెట్టుకొని ఇక్కడికి వచ్చాను. నా భర్త నన్ను శాశ్వతంగా ఇక్కడ దించేశారని నేను చెప్పలేదే అని చెప్పి అనగానే, సరే అయితే నువ్వు నీ భర్త గురించి అంత గొప్పగా మాట్లాడుతున్నావు కదా, నేను ఇప్పుడే అంటున్నాను, ఈరోజు నీ భర్త నిన్ను ఇక్కడ వదిలించేసుకుని వెళ్ళిపోయాడు, మరి అదే భర్త ఇక్కడికి వచ్చి నేను తీసుకొని వెళ్తే మేం కూడా ఒప్పుకుంటాం, అతను నిజంగా నిన్ను ప్రేమిస్తున్నాడని అని చెప్పి ఇక మిథున వాళ్ళ వదిన భ్రమరాంబ అంటుంది. ఇక వెంటనే ఇక ఇంటికి వచ్చిన ఇక శారద ఇద్దరు కోడళ్ళు ఇక ఆటో దిగి ఇంట్లోకి రాగానే శారద మాత్రం చాలా బాధపడుతూ లోపలికి వస్తుంది. ఇక అక్కడ గుడిలో ఇక మిథున గురించి చెప్పిన మాటలు చెవులో మారుమోగిపోతూ ఉంటాయి. శారద మనసులో చాలా అనుకుంటుంది, నేను తప్పు చేశాను, బంగారు లాంటి అమ్మాయి, ఆ అమ్మాయిని ఇంట్లో పెట్టుకొని ఇక నా కొడుకు కూడా మారేవాడు, నా వల్లే వెళ్ళిపోయింది. కేవలం నేనే ఇన్ని రోజులు తను ఇంట్లో ఉంటున్నా నేనే కాళ్ళు పట్టుకుంటానని తన మనసుని విరిచేసి మరీ పంపించేశాను. తనను ఏదో రకంగా ఇంటికి తీసుకురావాలి, ఏ రకంగా తీసుకురావాలి అని చెప్పి ఆలోచన చేస్తూ ఉంటుంది.
ఇక వెంటనే దేవా వచ్చి అమ్మా ట్యాబ్లెట్లు వేసుకున్నావా అనగానే వేసుకున్నాను దేవా, కానీ ఒక్క మాట అని చెప్పి పక్కకు తీసుకొని వస్తుంది. ఏంటమ్మా చాలా హ్యాపీగా ఉన్నాను చెప్పు, ఈ మూడ్లో నువ్వు ఏది అడిగినా కూడా చేస్తాను చెప్పు అనగానే, ఒరే దేవా నేను ఏది అడిగినా చేస్తావు కదా అనగానే, ఏది అడిగినా చేస్తానమ్మా చెప్పు అనగానే ఇక వెంటనే ఒరే మన ఇంట్లో ఇల్లు ఇక అన్నీ కూడా తాకట్టుకు వెళ్ళిపోయి చివరాఖరికి ఇల్లు వదిలి వెళ్ళిపోయే పరిస్థితి వచ్చినప్పుడు డబ్బులు తీసుకుని వచ్చి మిథున మీ నాన్నగారి చేతిలో పెట్టి ఈ ఇంటి కోడలునని చెప్పి ఇచ్చింది. డబ్బు తీసుకుని ఈ ఇల్లు అప్పు తీరింది. కానీ తన డబ్బు తనకి ఇవ్వకుండా తనని ఇంట్లో నుంచి పంపించేశాము. నాకు చాలా బాధగా ఉందిరా దేవా, ఆ అమ్మాయిని ఇంటికి తీసుకురారా అని చెప్పి అంటుంది. అమ్మా ఏం మాట్లాడుతున్నావు, ఆ అమ్మాయిని ఇంటికి తీసుకురావాలా? ఇంకా నయమే, నువ్వు ఏది అడిగినా చేస్తానన్నానని ఏకంగా వెళ్ళిపోయిన దాన్ని మళ్ళీ ఇంటికి తీసుకొని వస్తానా అనగానే, లేదు నువ్వు అనవసరంగా తప్పు చేసావురా, ఆ అమ్మాయిని దించకుండా ఉండాల్సింది, తను లేని లోటు ఇంట్లో తెలుస్తుంది, వెళ్ళి మిథునని తీసుకురారా దేవా అని చెప్పి అంటూ ఉండగానే, అయ్యో అత్తయ్య గారు ఆయన్ని ఎందుకు మీరు బతిమలాడుతున్నారు, నేను ఆల్రెడీ వచ్చేసాను కదా అని చెప్పి అంటుంది. ఒక్కసారిగా వెనక్కి తిరిగి చూసేసరికి షాక్. ఇక మిథున ఇంట్లో ఉంటుంది. ఏ ఏ ఆగు ఆగు, ఇదేంటి నువ్వు పొద్దున్నే నాతో డ్రాప్ చేయించుకొని వెళ్ళిపోతున్నట్టు బిల్డప్ ఇచ్చి మళ్ళా దిగపడ్డావేంటి అనగానే, అవును వెళ్ళాను, నేను శాశ్వతంగా వెళ్తానని అనలేదే, మా నాన్నగారి బర్త్డే కాబట్టి నా చేతుల మీద ఆయన బర్త్డే కేక్ తినిపించి వస్తున్నాను, ఇది నా అత్తగారిల్లు, ఈ ఇంట్లో నుంచి నేను వెళ్తానని మీరు ఎలా అనుకుంటారు? అత్తయ్య మీకు ఇక రెస్ట్ అవసరం, ట్యాబ్లెట్లు వేసుకుంటున్నారు కదా, గుడికి వెళ్ళొచ్చినట్టున్నారు అని చెప్పి అనగానే ఇక సూర్యకాంతం వచ్చి, వామ్మో వామ్మో ఇది చాలా దేశముదురు, ఇది ఇల్లు వదిలి వెళ్ళిపోయిందని సంతోషపడుతుంటే ఇది మళ్ళా ఇంట్లో దాపరించింది, ఈ ఈ మహమ్మారి ఇల్లు వదిలి వెళ్ళదు అని చెప్పి ఇక కోపంతో లోపలికి వెళ్ళిపోతుంది. ఇక ఒక్కసారిగా ఇక దేవా వచ్చి, ఏమనుకుంటున్నావు నీ గురించి, ఇల్లు వదిలి వెళ్లకుండా మరి నా దగ్గర ఎందుకని నేను వెళ్ళిపోతున్నాను, నన్ను దించేశాను అని అన్నావు అనగానే, చెప్పాను కదా అలా చెప్తేనే నన్ను ఇంటికి తీసుకుని వెళ్తావని, నేను వెళ్ళి వస్తానంటే నిన్ను ఇంటికి తీసుకురావు కదా అని చెప్పి అనడంతో ఇక దేవా అయితే మహా తల్లి ఎప్పుడు పోతుందో ఏంటో అని చెప్పి ఇంట్లో నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఇక్కడికి వచ్చేస్తే హర్షవర్ధన్ హరివర్ధన్ చాలా బాధతో, నాకు తెలుసు నా కూతురు ఇక్కడికి వచ్చిందనగానే నేను అనుకున్నాను అది నా గురించే వచ్చింది, నాతో పుట్టినరోజు వేడుక చేపించి అది వెళ్ళిపోయింది. నాకు నా కూతురు కావాలి. నా కూతురు నా కూతురు లేకపోతే నాకు రోజు గడవట్లేదు. ఆ రౌడీగాడు చివరాఖరికి నా కూతుర్ని మార్చేశాడు. తండ్రి అంటే చాలా గౌరవము ఇష్టము, తల్లి అంటే గౌరవము ఇష్టం. అలాంటి నా కూతురు ఈరోజు ఇక్కడి నుంచి నా పుట్టినరోజు రోజు నాకు కేక్ నోట్లో పెట్టి మరీ వెళ్ళిపోతుంది. నా కూతురు నాకు కావాలి అని చెప్పి మళ్ళా ఎమోషనల్గా ఏడుస్తూ ఉంటాడు. ఇక ఇంట్లో అందరూ కూడా మిథున ఏదో ఒక రోజు ఖచ్చితంగా ఇంటికి వస్తుందండి, మీరేమీ ఏడవకండి అని చెప్పి ఇక మిథున తల్లి ధైర్యం చెప్తూ ఉంటుంది. మొత్తానికైతే ఈ విధంగా ఎపిసోడ్ అయితే ముగిసిపోతుంది. మీకు గనక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching.